హలో
సార్, నేను ఎస్పీ లోచని మాట్లాడుతున్నాను.
ఏంటి?
ఇక్కడ మనం అనుకున్నది ఏ పని చేయలేము.
ఎందుకు?
ఇక్కడ సూర్య అని ఒకడున్నాడు సార్. ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడి పేరు చెప్తున్నారు. ఈ రోజే ఒకడు మనతో చేతులు కలిపాడు, వాణ్ణి చంపేశాడు.
స్టీఫెన్ పేరు చెప్పావా?
చెప్పాను సార్. చెప్పిన తర్వాతే వాడు నాకు టైం ఇచ్చాడు. వన్ వీక్లో హైదరాబాద్ వదిలి వెళ్ళకపోతే నన్ను చంపేస్తానన్నాడు.
వన్ మినిట్ సార్, హైదరాబాద్ నుంచి ఎస్పీ ఫోన్ చేశాడు. అక్కడెవరు సూర్య అంట, ప్రాబ్లం చేస్తున్నాడంట.
ఎస్పీ, నీకింత డబ్బులు ఇచ్చింది దేనికి? ఇలా చిన్న చిన్న విషయాలకి ఫోన్ చేయడానిక? ఏ ప్లేస్ అయినా ఎవడో ఒకడుంటాడు. నువ్వు వాడికి నచ్చిన పని ఒకటి చేయి, వాడే వెతుకుంటూ వస్తాడు. వాణ్ణి లేపే.
వాడు చాలా పవర్ఫుల్ సార్.
ఎస్పీ, నీ పోలీస్ పవర్ యూజ్ చేయి, లేదంటే నీ ప్లేస్లో వేరే వాడొస్తాడు.
మీరు చెప్పినట్టే సూర్యకి నచ్చని పని చేస్తాను. వాడే వెతుక్కుంటూ వస్తాడు. నేనే లేపేస్తాను. నేను లేపేసి మీకు ఫోన్ చేస్తాను. Sorry sir.
వీడేంట్రా?
లేదు సార్, వాడు చెప్పేది చూస్తే మనమే దిగాలేమో.
తొందరపడద్దు, వెయిట్ చేయి. లోచన్ వెళ్ళి సూరి మీద చేయి వేస్తాడు. వాడేం చేస్తాడో చూద్దాం.
వాడి పవర్ తెలుసుకుందాం, తర్వాత మనం దిగుదాం.
ఏంటి? రండి. అమ్మా!
చిన్నప్పటి నుంచి నేనేం అడగలేదు, ఒక్కటే అడిగాను, వెళ్ళి చేయండి.
పాత గన్రా.
కొత్త బుల్లెట్లన్నా దిగిపోద్ది లోపలికి, వెళ్ళి చేయండి అన్నా.
ఏయ్, నువ్వేంటి గన్ పట్టుకొని అంత పెద్ద బిల్డప్ ఇస్తున్నావు? ఆయనేమో ఊహు ఆహా అంటున్నాడు. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ?
వెళ్ళన్నా వెళ్ళు.
అవును, వాడేమో చేయి చేయి అంటున్నాడు. ఏం చేయబోతున్నావు? What don? Any secret? Hey, నన్ను చూసి భయపడుతున్నావా? భయపడద్దు.
ఛీ, అసహ్యంగా ఉంది, పెట్టన్నా.
నాన్న, ఎవరైనా వచ్చారా?
ఏమ్మా నువ్వే వచ్చావు.
కలన్నమాట, భయపడిపోయాను.
సేమ్ డ్రెస్ కళ్ళ వచ్చింది, నిజంగా జరుగుతుంది. ఏయ్ చూడు, నువ్వు నాకు ముద్దు పెట్టడానికి వచ్చావు నాకు తెలుసు. వద్దు వద్దు వద్దు. నాన్న, నాన్న, నాకు ముద్దు పెట్టడానికి వచ్చాను నాన్న.
ఏంటమ్మా? ఏంటే నీ గోల?
నాన్న వద్దని చెప్పు నాన్న.
ఎవరమ్మా?
నాన్న నాన్న వద్దని చెప్పు. ఏయ్ వెళ్ళు, నువ్వు ముద్దు పెట్టడానికి వచ్చావు కదా, వెళ్ళు, వెళ్ళిపో.
పై పెద్దాయనా, నువ్వు సైడ్కి రా.
నాన్న, నాన్న, నువ్వు నాన్నవా యముడువా? ఏయ్ నువ్వే సిగ్నల్ ఇస్తున్నావు, ముద్దు పెట్టనిస్తున్నావు కదా. సూరి, నువ్వు బయట పెద్ద డాను కావచ్చు, కానీ ఇక్కడ నీకంటే నేనే పెద్ద డాన్ని.
అన్నా, ఆ అమ్మాయి ముద్దు పెట్టద్దు ముద్దు పెట్టద్దు అంటుంది. నాకు తెలియకుండా వచ్చి ముద్దు గిద్దు పెట్టావేంటి? లేదు, ఆ అమ్మాయి అంటుంటేను. వెళ్ళండి వెళ్ళండి మ్యాటరు.
ఏయ్ సూరి వద్దు, దగ్గర రావద్దు, ముద్దు పెట్టద్దు, రావద్దు, వద్దు ప్లీజ్, దగ్గర రావద్దు, ముద్దు పెట్టద్దు ప్లీజ్, వెళ్ళిపో వెళ్ళిపో, వద్దు సూరి ప్లీజ్ వద్దు.
Happy birthday. నాకెలా తెలుసు అనుకున్నావా? మీ నాన్న చెప్పాడు. రేయ్, బర్త్డే గిఫ్ట్. బాయ్.
ఏమా ముద్దు ముద్దు, ఇంతవరకు అన్నయ్య ఎవరికి శారీ ఇవ్వలేదు, ఫస్ట్ టైం నీకే ఇచ్చారు. ఇప్పుడైనా అన్నయ్య మనసు అర్థం చేసుకో. అవును, నాకు తెలియక అడుగుతాను, ముద్దు ముద్దు అంటున్నావే, అన్నయ్య కళ్ళు కొంచెం ముద్దు గిద్దు పెట్టాడా?
నీకెలా తెలుసు?
మన్మధుడు పెట్టుంటాళ్లే.
మన సూర్ని చంపేస్తారంటమ్మా ఎస్పీ గారు.
ఎక్కడా?
అయ్యా, నా బిడ్డ, అయ్యా నా బిడ్డ. కాలేజీకని వెళ్ళింది పిల్ల, ఎత్తుకెళ్ళి బలవంతం చేసి చంపేశారయ్యా.
స్టీఫెన్ తో చేతులు కలపలేదని ఎస్పీ చేశాడు ఇదంతా. వదలొద్దు సూర్యవాణ్ణి, చంపేయి చంపేయి నా కొడుకుని.
రాఘవ, ఎస్పీ ఎక్కడున్నాడో కనుక్కో.
ఏం చేస్తున్నావు?
పట్టుకుంటున్నా.
మీరే ఇలా చేస్తే ఎలా?
పట్టుకుంటే తప్ప?
తప్పు కాదా?
ఓ, పట్టుకుంటే తప్పు. అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి? ఏంటి ఆ రేప్ చేస్తే ఏం చేయాలి?
రేప్ చేస్తే చంపేయాలి.
రేప్ చేస్తే చంపేయాలంట. నువ్వు దిగిరా అన్నా.
రేప్ చేస్తే చంపాలా?
అవును కదా అన్నా.
అన్నా వాడి దగ్గరకు వస్తున్నాడు.
రానివ్వరా?
అన్నా వాడు వస్తున్నాడన్నా.
రాని రాని. రేప్ చేస్తావురా? స్టీఫెన్ నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా? ఎంతమంది అమ్మాయిలు రేప్ చేస్తావురా? రా రా రా. ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, టచ్ చేయరా. నీ ఒంట్లో దమ్ముంటే టచ్ చేయరా. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయమంటున్నా. రేయ్ లేగో, టచ్ చేయరా, టచ్ చేయరా. ఏయ్ రేయ్, ఈ అమ్మాయిని చంపింది ఎవరు?
నేను కాదు.
ఇలా అడిగితే చెప్పవు. రేయ్ ఇప్పుడు చెప్పు, వీణ్ణేం చేయాలి?
నేనే. నో, నన్ను చంపొద్దు.
నిన్ను నేను చంపనురా, నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా.
నో.
ఎవరు? ఆ? ఎవరు చంపింది? ఎవర్రా చంపింది?
సార్ నమస్కారం సార్, ఆ అమ్మాయి చంపింది సార్.
రై, అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా?
సార్ వచ్చే సార్, ఇతన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్.
రై,
సార్ ఉండండి సార్, మేమందరం హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్. నువ్వే కదా నన్ను రేప్ చేసావని గన్ను తీసి పాట్ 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 అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్. సార్ ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు? గన్ చూడండి సార్, ఆ అమ్మాయి వేలు ముద్దలు ఉన్నాయి, వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి. చూసిన వాళ్ళందరూ ఉన్నారు. ఏ ఏం జరిగిందో మీరు చెప్పరా? అదండి.
stop it, stop it! బాగుంది నీ ఆట. రాయ్ సూరి, రాయ్,
ఒరే అజయ్, ఏయ్ ఒర్రే అంటే కోపం వస్తుందిగా. మామూలుగా పిలవాలంటే సూరి అని పిలువు, మర్యాద ఇచ్చి పిలవాలంటే సూరన్న అని పిలువు. మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోద్దమ్మా.
పోలీస్ వాళ్ళతోటి ఇలా మాట్లాడతావా?
పోలీస్ అయితే ఏంటి?
ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు. ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి. ఆట మీకే అర్థమవుతుంది. మన మధ్య గొడవలు ఎందుకు? వస్తా.
సూరి, జనం నీ పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు. దింపుతా. సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా.
కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు, నా కోసం అయితే దమ్మున్న మగాణ్ణి దింపు.